లోక్సభ ఎన్నికల పోలింగ్ దృష్ట్యా రాష్ట్రంలో 48 గంటల పాటు మద్యం అమ్మకాలను నిలిపివేశారు. సోమవారం సాయంత్రం 6 గంటల వరకు వైన్ షాపులు మూసి ఉంటాయని అబ్కారీ శాఖ వెల్లడించింది. బార్లు, క్లబ్లు, కల్లు దుకాణాలు, కల్లు డిపోలు, మద్యం డిపోలు మూసివేసినట్లు స్పష్టం చేసింది. అక్రమ మద్యం సరఫరా సహా గుడుంబా, గాంజా వంటి వాటిపై నిఘా పెట్టినట్లు వివరించింది. రాష్ట్రంలోని 139 ఎక్సైజ్ స్టేషన్ల పరిధిలో 139 ప్రత్యేక, 20 ఎన్ఫోర్స్మెంట్, 34 జిల్లా టాస్క్ ఫోర్స్, 4 రాష్ట్ర టాస్క్ ఫోర్స్ బృందాలు నిరంతరం పెట్రోలింగ్ చేస్తాయని అబ్కారీ శాఖ తెలిపింది. ఇతర రాష్ట్రాల నుంచి తెలంగాణలోకి అక్రమంగా మద్యం, ఇతర మత్తు పదార్థాలు సరఫరా కాకుండా నియంత్రించేందుకు 21 ప్రాంతాల్లో సరిహద్దు తనిఖీ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు పేర్కొంది. ప్రత్యేక బృందాలు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ మద్యం సరఫరా కాకుండా చూడటంతో పాటు బయట ప్రాంతాల నుంచి రాష్ట్రంలోకి అక్రమ మద్యం, గుడుంబా వంటివి రాకుండా పర్యవేక్షించనున్నాయి. సరిహద్దు ప్రాంతాల్లోని తనిఖీ కేంద్రాలు 24 గంటలు పనిచేస్తాయని అబ్కారీ శాఖ అధికారులు వివరించారు.